గుజరాత్లో శ్రీవర్షిని తీసుకెళ్ళడానికి మేము గుజరాత్లో ఉన్నాము. గుజరాత్కి వచ్చారు. ఇగో అక్కడ విష్ణు ఉన్నాడు, వాళ్ళన్న. ఇగో గుజరాత్లో ఉన్నాం. జీజే పోలీసులు. ఇది నాకు అంటే నా మీద ఎందుకు ఇంత కక్ష పుడతామో నాకు అర్థం కాలేదు. తీసుకెళ్తే తీసుకెళ్ళివ్వండి డైరెక్ట్.
అమ్మా అమ్మా వీళ్ళు ఇప్పుడు తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు వీళ్ళు?
నువ్వు అడగమ్మా, నాకు తెలుసా అమ్మా.
ఒకసారి ఇట్రా, లాంగ్వేజ్ తెలియదు నేను చెప్తాను చెప్పు.
సీనుగా లంజా కొడక
ఇరవై ఎనిమిది మంది అమ్మాయిలు పది లక్షల రూపాయలు గుప్త నిధులు నీ కేసులు హైదరాబాద్ రా.
అమ్మాయిలు లేరు ఎలా తీసుకెళ్తారు?
లంజగా మిగతా మోసం చేసావు ఎందుకురా సీనుగా?
మా అన్నయ్యకి నాకు నమ్మకం లేదు, కొట్టారని చెప్పు వాళ్ళు నాకు. నేను మేజర్ని అని చెప్పు.
ఒరే సీనుగా, ఒరే సీనుగా, ఏ
ఏందా
నేను నాకు ట్వంటీ త్రీ ఇయర్స్, మా ఆడపిల్లలు
సీనుగా,
అది నువ్వు చెప్పు, పోలీసులకు నువ్వు
లేకుండా ఎలా తీసుకెళ్తారు?
ఒరే సీనుగా, ఒరే
చెప్పు.
నాకు హిందీ రావట్లేదు అందుకు.
సీనుగా, ఒరే సీనుగా,
इन्हें क्या बोल रहा है देखो, सुनो,
ఏ మీరు బాయే, నాకు మా అన్నయ్య మీద నమ్మకం లేదని చెప్పు. ఏ బహుత్ మారతా హమ్కో.
उनके भाई के ऊपर यकीन नहीं है कहते, विजय तो आप लोग कहते उनका
तू कौन है बात करने के लिए?
तू कौन है
उनका
तू क्या होता इसका?
बात करने के? तुम
कोई
तू क्या होता इसका?
क्या होता उसका?
लड़की कोई लड़की नहीं
क्या होता उसका? क्या होता?
मेरी माँ.
मैं कुछ नहीं होता हूँ, उनको पूछ लो, अब बात करो,
मैं नहीं मैं माँ क्या मैं
मेरे को भी हस्बैंड होता है, मैं भी लेके जाओ, मेरे को भी लेके जाओ।
अभी बात कर लो।
తాళిగట్టావు తీసుకెళ్ళ.
మాటలు మంచిగా రాని, మాటలు మంచిగా రాని.
ఏంది నువ్వు చూడతావు? అరవై సరిపోలేదా?
అవును చెప్పురా చెప్పు.
వీడియో అన్నీ చూపిస్తాను బా.
ఏ చూపించుకో, వీడియో తీసుకో అమ్మా.
మా నా- మా నాన్న నెంబర్, మా నాన్న నెంబర్
నన్ను బలవంతంగా లాక్కెళ్తున్నారు, ఉన్న చోట బలవంతంగా లాక్కెళ్తున్నారు.
గుజరాత్ లో ఆమెని వాళ్ళ అన్నయ్యలందరూ కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు చూడండి. హర హర మహాదేవ్,
वहाँ के पुलिस को फोन करो। ये भी फर्स्ट इन्फॉर्मेशन रिपोर्ट फाइल ये हैदराबाद पे है।
ఇక్కడ పోలీసులు కొట్టినా కూడా పట్టించుకోవట్లే, బలవంతం దగ్గరికి రమ్మా,
ये साइबराबाद में श्रीमती विनीता बी की दस लाख रुपया का
బలవంతం తీసుకెళ్తున్నారు నన్ను, నన్ను నిజంగా బలవంతం తీసుకెళ్తున్నారు, వచ్చి లాక్కెళ్తున్నారు ఇక్కడ.
प्रोड्यूसर का नाम बोल के दस लाख five six triple eight Triple eight three one double five nine
અરે રાજવીની સામે. હા, નાયરાની આગળ નવો નહીં બનતો?
nine Ravindra sir
અરે તો આવજો ખરો, મજા આવશે.
town S I one.
Har Har Mahadev. ఓం నమ శివాయ. అఘోరి కళ్యాణము గురుదత్తే నమ. గుజ గుజరాత్లో వర్షిని తీసుకెళ్తున్నారు, పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్. పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు. శ్రీవర్షినికి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి, ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు, ఓకేనా? ఎవరి బతుకు వాళ్ళది, చూ చూసుకోండి. హర హర మహాదేవ్,
చెయ్యొద్దు, నొప్పి వస్తుంది, చెయ్యొద్దు.
ఆ కోటే उसके बाद
హర హర మహాదేవ్. ఓం నమ శివాయ. అఘోరి కళ్యాణమ గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్.
ఇక్కడ ఆమెకి ఏం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ ఏం జరిగినా సరే ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. అదంతా తెల్లారుజామునే గుజరాత్కు గుజరాత్కు వచ్చి తీసుకెళ్తున్నారు. Har Har Mahadev.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.